Hi friends, welcome to Chalo with Charan. మన మాన్సూన్ సీజన్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం తెలుసా? maredumilli వచ్చాం. చూసారా ఎంత గ్రీనరీగా ఉందో. పొద్దున్నే వర్షం పడింది, అందుకే ఎక్కడ లేని పచ్చదనం.
సరదాగా మా కజిన్స్తో కలిసి maredumilli అయితే వచ్చాం. సో ఎలాగో maredumilli వచ్చాం కదా అని దగ్గరలో ఉన్న పొల్లూరు వాటర్ ఫాల్స్కి వెళ్దామని డిసైడ్ అయ్యాం. సో ఈ polluru water falls మోతుగూడానికి దగ్గరలో ఉంటుంది. ఆ maredumilli నుంచి రఫ్గా మీకు 65 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ వస్తుంది. ఈ పొల్లూరు వాటర్ ఫాల్ లోతు అయితే చాలా తక్కువ ఉంటుంది. సో దీనివల్ల ఎవరైతే వాటర్లో ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఇది మంచి ప్లేస్ అని చెప్పచ్చు. సో ఎవరైతే maredumilli ట్రిప్ ప్లాన్ చేసుకుంటున్నారో వాళ్ళు ఈ పొల్లూరు వాటర్ ఫాల్ని కంపల్సరీ విజిట్ చేయండి. మీరు ఎప్పుడన్నా వర్షం పడినప్పుడు maredumilliని విజిట్ చేశారా? విజిట్ చేయకపోతే ఒక్కసారన్నా మీ లైఫ్లో విజిట్ చేయండి. మీకు ఎప్పుడు వర్షం పడినా మీకు maredumilli గుర్తొస్తుంది, అంత అందంగా ఉంటుంది. చూసారు కదా, మార్నింగే వర్షం పడింది, ఎంత అందంగా ఉందో. ఓకే, డ్రైవ్ చేసి చేసి అలసిపోయి చిన్న బ్రేక్ ఇచ్చాం. మరి ఇంకెందుకు లేటు, పొల్లూరు వాటర్ ఫాల్కి వెళ్ళిపోదాం పదండి.
మీకేం బోర్ కొట్టదా? రోజు ఆఫీస్కి వెళ్ళి పొద్దున్నే లేచి సాయంత్రం వచ్చి మళ్ళీ పడుకుని మళ్ళీ పొద్దున్న ఆఫీసు. ఏం చేస్తారు? 5 రోజులు వర్క్ చేస్తారు కదా, మిగిలిన 2 రోజులు అన్నని రావచ్చు కదా. రండి, బయటికి రండి, తిరగండి, నేచర్ని ఎంజాయ్ చేయండి, నేచర్తో మాట్లాడండి, మీ స్ట్రెస్ని రిలీజ్ చేసుకోండి. ఇంట్లో కూర్చుంటే ఏం రాదు.
Hi friend, home sick friend,
Home sick friend.
అన్ని సిక్కులు ఫ్రెండ్, ఈడు కార్ సిక్ ఫ్రెండ్, ఈడు
మందే. ఇదేంటి?
అన్ని సిక్కులు. నేను యాక్చువల్గా
శాండ్ సిక్.
మనకి polluru water falls అయితే రీచ్ అయిపోయాం. మీకు లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వాటర్ ఫాల్ ఎంట్రన్స్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. అడల్ట్స్ are కిడ్స్కి 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. 2 వీలర్స్కి 20, 4 వీలర్స్కి 50 రూపీస్. అండ్ షూటింగ్ ఏమైనా చేసుకోవాలి అనుకుంటే 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో ఇక్కడ మనోడు చూసారు కదా, ఏదో కష్టపడి డీటెయిల్స్ రాస్తున్నాడు అనుకున్నాను, మొత్తానికి రాసి స్లిప్ అయితే ఇచ్చాడు. ఇదే ఎంట్రీ పాస్. హెవీ క్రౌడెడ్ ఉంటే పార్కింగ్ ఇక్కడే ఆపేస్తారు. క్రౌడ్ లేకపోతే మీరు కార్ తీసుకుని ఇంకా లోపల వరకు వెళ్ళొచ్చు. లోపల ఇంకో పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఫుడ్ వాటర్ ఏది అవైలబుల్గా ఉండదు. సో మీ ఓన్ ఫుడ్ అండ్ వాటర్ కావాల్సింది క్యారీ చేసుకుని తీసుకురండి. అండ్ ఇది 5 o'clock వరకు ఓపెన్లో ఉంటుంది. సో మీరు ఎంజాయ్ చేయాలి అనుకుంటే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యి 5 లోపల ఫినిష్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. సో ఇక్కడైతే కార్ పార్క్ చేసుకొని కొంచెం ఒక 400 మీటర్స్ వాక్ అయితే చేయాలి. అండ్ ఇంకా కొంచెం ముందుకు వెళ్తే బైకర్స్కి అయితే బైక్స్ వేసుకుని అక్కడ ముందు వరకు వెళ్ళొచ్చు. కార్స్ అయితే నాట్ అలౌడ్.
ఇది మన హిమాలయన్ ఎంట్రీ చూసావా?
ఇక్కడైతే లెఫ్ట్ సైడ్ మీరు చూడొచ్చు, లేడీస్కి డ్రెస్ చేంజింగ్ రూమ్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇక్కడ ఈ చెట్టు అయితే చాలా డిఫరెంట్గా ఉంది కదా, సో ఉయ్యాల ఊగడానికి ఫ్లెక్సిబుల్గా ఉన్నట్టు అయితే ఉంది.
దీని మీద నుంచి ఇప్పుడు జంప్ చేయాలి.
ఇక్కడ మా వాడు ఏదో ట్రై చేస్తున్నాడు, చూసారా ఎంతలా రిలాక్స్ అవుతున్నాడు. సో ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ ముందుకు వెళ్తే మనకి ఎదురుగా కనిపిస్తుంది పొల్లూరు వాటర్ ఫాల్. ఇక్కడ తాళ్ళతో అయితే అడ్డంగా కట్టేసి ఉన్నది కదా, సో ఇది దాటి వెళ్ళడానికి నో ఎంట్రీ బోర్డు అయితే పెట్టేసి ఉన్నది. సో ఇక్కడ డేంజర్ అంట, కొంచెం స్లిప్పరీగా ఉంటుంది, లోతు ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో కేర్ఫుల్గా తాళ్ళ ముందు వరకు మాత్రమే స్విమ్మింగ్ చేయండి, ఎంజాయ్ చేయండి.
So finish చేసుకుని రిటర్న్ వెళ్తున్న టైంలో మీకు సోక్లేర్ వాగు వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. ఇది అయితే వర్షం పడినప్పుడు కానీ వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఎర్లీ మార్నింగ్ వెళ్ళేటప్పుడు కవర్ చేసుకోండి, ఈవినింగ్ కన్నా మార్నింగ్ చాలా బాగుంటుంది ఇంకా view. Thanks for watching. Don't forget to subscribe our channel Chalo with Charan.